టాలీవుడ్ ఇండస్ట్రీలో నందమూరి నటసింహం బాలయ్య, టాలీవుడ్ స్టార్ హీరో అక్కినేని నాగార్జున మధ్య విభేదాలు ఉన్నాయన్న సంగతి తెలిసిందే. అయితే తాజా పరిణామాలతో మరోసారి వీళ్ళిద్దరి వివాదం హాట్ టాపిక్గా మారింది. బాలయ్యకు రీసెంట్గా పద్మభూషణ్ అవార్డు దక్కిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో బాలకృష్ణకు ఇండస్ట్రీ నుంచి అందరూ విషెస్ తెలియజేశారు. సినీ పరిశ్రమకు చేసిన సేవలకు, రాజకీయంగా ప్రజలకు అందించిన సేవలకు అవార్డు వచ్చిందని సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపిస్తూ పోస్టులు పెడుతున్నారు. అయితే నాగార్జున మాత్రం కనీసం విషెస్ కూడా చేయలేదని తెలుస్తుంది. దీంతో వీళ్ళిద్దరి మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు చిరంజీవి, వెంకటేష్, మోహన్ బాబు, పవన్ కళ్యాణ్, మహేష్, ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, చరణ్, అల్లు అర్జున్, రవితేజ ఇలా ప్రతి ఒక్కరూ చిన్న హీరోల నుంచి పెద్ద హీరోలు, హీరోయిన్లు, ప్రొడ్యూసర్లు, దర్శకుల వరకు అంతా విషెస్ ద్వారా తమ అభిమానాన్ని చాటుకున్నారు. అయితే నాగార్జున మాత్రం ఇప్పటి వరకు బాలయ్యకు కనీసం విషెస్ కూడా తెలియచేయలేదు. చిరు, నాగ్, బాలయ్య, వెంకీ సీనియర్ స్టార్ హీరోలుగా మంచి ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నారు. వీరందరిలో చిరంజీవి, బాలయ్యకు అత్యున్నత పురస్కారాలు లభించాయి. Tollywood star hero, collection king Mohan బాబుకు పద్మశ్రీ అవార్డు వచ్చిన విషయం తెలిసిందే. కానీ నాగార్జున, వెంకటేష్లకు మాత్రం ఎలాంటి పద్మ అవార్డులు దక్కలేదు. ఈ క్రమంలోనే తమ పట్ల చిన్న చూపుతో తమకు ఎలాంటి గౌరవం ఇవ్వడం లేదని, తమకు సరైన గుర్తింపు రావడం లేదని ఆలోచనలో నాగార్జున ఉన్నాడట. అందుకే బాలయ్యకు విషెస్ కూడా తెలియచేయలేదని అంటున్నారు. అంతేకాదు, నాగార్జున గతంలో అవార్డులు అందుకున్న వాళ్లకు కూడా ఎలాంటి విషెస్ చెప్పలేదు. నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా నాగార్జున ప్రజలకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్ చేశారే తప్ప బాలయ్యకు విషెస్ చెప్తూ కనీసం ట్వీట్ కూడా చేయలేదు. ఈ క్రమంలోనే వీళ్ల మధ్యన విభేదాలు మరోసారి హాట్ టాపిక్గా మారాయి. మరి దీనిపై నాగార్జున ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.